ఎట్లా జరాలా ఇల్లు?
అంటే కొట్టకపోకరే తెలుసు.
బామండులా బాగోతము కనరు, లోకమంతా పిచ్చి అయిపోతున్నారు. వాళ్ళ మాటలు విని లోకులందరూ పాగలైపోతున్నారు, పాగలైపోయారు.
ఇప్పుడు బామాలు తాగుతలేరు, అయ్యారు సుద్ధా తాగుతలేరు. ఇక బామాలు అడగ జాగ్రత్త.
దేవుడు దయ్యము భయము పెట్టుక అడు దేవుడు నీ భయం పెట్టిండు. అరే నీటిగా దయ్యాలు ఉన్నాయి, భూతాలు ఉన్నాయి అంటే ఏదైనా ఒక భయం పెట్టి అన్ని దొరకపోతున్నాయి. ఇళ్ళను ఉత్తగా చేసుకుంటున్నావు నువ్వు కూడా. దేవుడు దయ్యం భయం పెట్టుగా ఇళ్ళను ఉత్తగా చేసి ఇళ్ళను ఉత్తగా చేసుకుంటున్నావు. మరి ఇట్లా ఇస్తారా వనికన్నా? ఇట్లా ఇస్తారా? వంద రూపాయలు ఇస్తారా? ఇరవై రూపాయలు ఇస్తారా? ఒక రూపాయి ఇస్తారా? గుడ్డోడికి కూడా తెలుపో. అరే నిజమైన దేవుళ్ళే గుడ్డోళ్ళు గూనోళ్ళు వీళ్ళకు సేవ చేయు. ఏం బండల సేవ చేస్తావు? ఇట్లా అంటే లోకులకు ఇంకా పరిశాన్ అనిపిస్తాయి వాళ్ళు.
అంటే ఇలా చేస్తే పుణ్యం అన్నది వాళ్ళకి.
గుడ్డోళ్ళ గూడోళ్ళ సేవలు చేయాలి పోయి ఏం బండల సేవలు చేస్తారు? ఆ బండకేం తెలియదు. ఇంత నిదానం ఒలిచి చెప్పు కూడా ఇంకా లోపల దిమాగులకు చుట్టలేదు. గంగదాసుడు పలుకుతున్నాడు, దేవుడు తనలో చూడుమన్నాడు. దేవుడు ఎక్కడా లేడు, దేవుడు నీ అల్లా ప్రతి ఘట ఘటాలల్లా ఉన్నాడు దేవుడు. ఎన్ని జీవులు ఉన్నాయో అన్ని దేవుళ్ళు. గీళ్ళ దేవుణ్ణి చూడు, ఏం రాతిలో చూస్తున్నావు? మన పాటలు అన్నీ అన్నిట్లా మన పాటలు తోడున్నాయి. రాతి గుండ్లాని పూజించకు, గురు అపమానము చేయకు. నువ్వు గురు అపమానం చేస్తున్నావు రాతి గుండ్ల పూజలు చేసి. అవు రాతి గుండ్ల అంటే అది గుండె కాదు, కట్టెలు కూడా అలా నచ్చినాయి.
అదే
కట్టెలు వచ్చినాయి, పిడికెలు వచ్చినాయి, మట్టి వచ్చింది, నీళ్ళు వచ్చింది, అగ్గి వచ్చింది,
మట్టి వచ్చింది.
బంగారం వచ్చింది, అన్నీ వచ్చినాయి.
అవు అన్నీ వచ్చినాయి. ఒక బండనే అంటే ఒక బండనే అనుకోవద్దు, అన్నీ వచ్చినాయి అందులో.
గంగదాసుడు పలుకుతున్నాడు, దేవుడు తనలో చూడమన్నాడు. దేవుడు ఎక్కడ లేడు, నీ దగ్గర నీ దగ్గరనే ఉన్నాడు. అని చూసుకుంటందుకు ఓర్ల కళ్ళు లేవు. ఇక బయట చూస్తున్నాడు. ఓ బయట చూసిందంతా మాయనే. నీకు శాంతి దొరికేది కాదు, నీకు సుఖం దొరికేది కాదు, నీకు శాంతి దొరికేది కాదు. గంగదాసుడు పలుకుతున్నాడు, దేవుడు తనలో చూడమన్నాడు. సత్సంగాలు చేయలేకనే జన్మము వ్యర్థం చేసుకుంటివా. సంతుల సంగత్తం చేయలేక జన్మాన్ని వట్టే చేసుకున్నావు. ఎట్లా వచ్చింది అట్లా చేసుకున్నావు, మట్టిగా వేస్ట్ చేసుకున్నావు. అవు అరే మానవ జన్మ అంటే ఎంతో మిక్కిలి జన్మము, దీన్ని ఎందునా కాకుండా చేసుకున్నావు నువ్వు. ఎట్లా వచ్చింది అట్లా పోయింది, వచ్చింది ఎట్లా అట్లా పోయింది. అట్లనేరా ఒక జాగీర్దారు ఉన్నాడట. అడు అలా చేన్లు చూడటానికి పోతుండే అన్నట. జాగీర్దారు గుర్రం వేసుకొని పోతుండే చేన్లు చూడటానికి. ఇక పానట్లకు ఆ గుర్రాన్ని కట్టేసిండు, లోపల వేయిండు. వెనుకలకు దొంగ వచ్చిండు. ఆడేం విచారం చేసి గుర్రం మంచిగా ఉన్నది అనమాట, దీన్ని దెంకపోదాం అనమాట. కోగురికింత వేసే ఉండే ఎక్కిడు కూడా వేడు కొండమైన అట్లా అట్లా దావునీళ్ళలో నిలబెట్టిండు. అయితే వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు, అరే గుర్రం పోలేవు నాదు, ఎంతకిస్తావు అని. గుర్రం ధర కూడా తెలది ఆయనకి, గుర్రం ధర కూడా తెలియదు. యాభయా నూరా వెయ్యా పదివేలా యాభై వేల ధరలు తెలియదు ఆయనకి. నువ్వే అడిగంటున్నాడు ఆడికి, అచ్చిలోనికి అంటున్నాడు గుర్రము ఎంత కూడా ఏ రేటు ఉన్నది గుర్రం అంటే నువ్వే చెప్పంటున్నాడు.
అయ్యో ముట్లేదు ఏం చెప్తున్నాడు.
ఆడన బట్టి ఎంత పితలని ఎవరికైనా బట్టి ఈయన గుర్రము ఈయన మాలు ఈయన చెప్పేది మనకి మనకే చెప్పంటున్నాడు బట్టి ఆయన పగలు నెరబట్టిడు ఏమో పానబట్టి ఇద్దరు అటు అటేలకై చాలా వీళ్ళు మాట ఒక్కోడు వచ్చే వేరోడు. అరే గుర్రం వాళ్ళు నాడు ఎంత చెప్తావు నువ్వే చెప్పంటున్నాడు. ఆడికి వచ్చే హుషారు నీ గుర్రం లండున్నదో ఎట్లున్నదో అట్లా ఎట్లా నేను కళ్ళు మూసుకొని ధర చేస్తాను బట్టి నేను ఎక్కి చూస్తా, అప్పుడు నేను ధర చేస్తా. పోను బట్టి ఎక్కి పోను బట్టి పోయిన అట్లా అయిపోయింది.
మరి వీళ్ళిద్దరు వచ్చా, వీళ్ళిద్దరు ముందు చూసిన, అరే ఏమైందా నీ గుర్రం ఎటుపోయింది, ఏ ఏమైంది, ఎట్లా వచ్చింది, అట్లా పోయింది. గట్ల మనది కూడా జన్మాలు ఎట్లా వస్తున్నాయి అట్లనే పోతున్నాయి, ఏం మతలబ్ లేదు. మానవ జన్మ వ్యక్తి కూడా ఏం మతలబ్ లేదు. అందుకు వివేకం కావాలి. వివేకంతోనిక ఇక్కడ మనకు పని ఉన్నాయి. ఏదైనా మాటకు ఏదా ప్రతి మాటకు అర్థం ఉన్నాయి, అర్థం లేదు ఏం మాట లేదు.